Welcome back to Manaloni Bhavaalu. నేను మీ వెన్నెల. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఇంతేనా ఓ ఆడపిల్ల జీవితం మీ గుండెల్ని కదిలిస్తుంది అనే టైటిల్ ద్వారా ఒక కథను మీకు అందిస్తున్నాను. పార్ట్ వన్ ముగిసింది. అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. పార్ట్ టూ చేయడానికి ఎందుకింత సమయం అయ్యిందంటే, నాకు కాస్త జ్వరం వచ్చింది. ఫీవర్ వల్ల పార్ట్ టూ ఆలస్యం అయ్యింది. మీ అందరూ ఎదురు చూస్తున్న ఈ పార్ట్ టూను మీకోసం ఈరోజు సిద్ధంగా ఉంచాను. ఇంతేనా ఓ ఆడపిల్ల జీవితం? ప్రతి ఆడపిల్లకు ఏదో ఒక సమస్య, అది చిన్నదైనా పెద్దదైనా ఆడపిల్ల జీవితంలో సమస్యలు ఎదురవుతూనే ఉంటున్నాయి. ఇది అందరూ గమనించాల్సినటువంటి విషయం. పార్ట్ వన్లో రాజారావు అనే ఒక ఉపాధ్యాయుడు, వారికి ఇద్దరు పిల్లలు. అబ్బాయి పేరు కళ్యాణ్, అమ్మాయి పేరు సీత. ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఇద్దరు కూడా చదువులో ముందుండేవారే. కానీ వారి అమ్మా నాన్న మాత్రం ఆ అబ్బాయినే ఎక్కువగా, ఆ కళ్యాణ్నే ఎక్కువగా ఇష్టపడేవారు. అమ్మాయికి కాస్త ప్రేమ తక్కువగానే అందేది. ఆ అమ్మాయి పేరు సీత, ఆ అబ్బాయి పేరు కళ్యాణ్. వారి అమ్మగారికి ఎక్కువగా కళ్యాణ్ అంటేనే చాలా ఇష్టం. ఆ అమ్మాయి మాత్రం ఒద్దికగా, చక్కగా చిన్ననాటి నుండే ప్రతి ఒక్కరిని అర్థం చేసుకుంటూ వచ్చేది. మీ అందరూ కూడా పార్ట్ టూ కోసం ఎదురు చూస్తున్నారు.
ఆ పార్ట్ టూను మీకు అందించబోతున్నాను. ఇప్పుడు ఆ సీత తొమ్మిదవ తరగతికి రాని వచ్చింది. చకాచక్ ధనాధన్ ప్రతి ఒక్కరిని ఆశిస్తూ చదువులో కూడా చాలా ముందుండేది. ఆ సీత తొమ్మిదవ తరగతిలో తనకి మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం. అదేవిధంగా సైన్స్ కూడా ఇష్టం. రెండు సబ్జెక్టులని బాగా చదివేది. వాళ్ళ నాన్నగారు మ్యాథ్స్ కూడా బోధించేవారు. ఆ సీత తొమ్మిదవ తరగతిలో ఉన్నప్పుడు వాళ్ళ అన్నయ్య ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ తీసుకున్నాడు. తను విజయవాడ దగ్గర ఓ కాలేజ్లో జాయిన్ అయ్యాడు. వాళ్ళ అన్నయ్యని వాళ్ళ నాన్నగారు టెన్త్ ముగిశాక హాస్టల్లో వేయటం జరిగింది. ఆ సీత తొమ్మిదవ తరగతికి రాగానే ఇంట్లో వాళ్ళ అమ్మకి పనులలో చేదోడు వాదోడుగా ఉంటూ స్కూలుకు వెళ్ళేది. వాళ్ళ నాన్నగారు ఆ వారి అబ్బాయి అయిన కళ్యాణ్ పదవ తరగతి చదువుతున్నప్పుడు మరో ఊరికి ట్రాన్స్ఫర్ కోసం ట్రై చేశాడు. బట్ ఇప్పుడు ట్రాన్స్ఫర్ అవ్వలేదు. పదవ తరగతి అక్కడే ముగిసిపోయింది. ఆ అబ్బాయి పదవ తరగతి ముగిసినాక వాళ్ళ నాన్నగారు ఇప్పుడు వేరే చోటకి ట్రాన్స్ఫర్ కావటం, అనుకున్నటువంటి చోటకి ట్రాన్స్ఫర్ కావటం జరిగింది. కానీ వాళ్ళ నాన్నగారు ఆ అబ్బాయి కోసమే ఆ ఊరిలో విద్య, ఎడ్యుకేషన్ బాగుంటుంది అనే నమ్మకంతో వారి అన్నయ్య చెప్పటం ద్వారా ఆ ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకోవాలని అనుకున్నాడు. కానీ ఆ సమయాన కాకపోగా ఆ అబ్బాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ వచ్చినాక ట్రాన్స్ఫర్ కావటం జరుగుతుంది. ఆ అబ్బాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ విజయవాడ దగ్గర కాలేజీలో వాళ్ళ నాన్నగారు జాయిన్ చేశారు. వారు అనుకున్నటువంటి చోటకి వారు ముగ్గురు వచ్చారు. ఆ అమ్మాయిని మాత్రం ఎనిమిదో తరగతి వరకు గవర్నమెంట్ స్కూల్లో చదివించినాక ఆ ఊరికి వచ్చినాక ఆ ఊరిలో ఎడ్యుకేషన్ బాగుంటుంది కనుక తొమ్మిదవ తరగతి, పదవ తరగతి రెండు కూడా ఒక ప్రైవేట్ పాఠశాలలో ఆ అమ్మాయిని జాయిన్ చేయడం జరిగింది.
తను తొమ్మిదవ తరగతిలో గవర్నమెంట్ స్కూల్లో ఉన్న చ చెప్పినటువంటి చదువుకి, ఈ ప్రైవేట్ స్కూల్లో చెప్పిన చదువుకి చాలా తేడా గమనించింది ఆ సీత. ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో ట్యూషన్స్ కూడా ఉండేవి. స్కూల్లోనే ట్యూషన్స్ చెప్పేవారు. అలా చాలా చాలా ప్రైవేట్ పాఠశాలకు రాగానే చక్కటి టెక్నిక్స్ని ఆ అమ్మాయి నేర్చుకొని తొమ్మిదో తరగతి ముగించింది. అక్కడ అదేవిధంగా వాళ్ళ అన్నయ్య కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ పూర్తి చేసి ఎండాకాలం సెలవులకి ఇంటికి వచ్చాడు. ఆ అమ్మాయి కూడా వాళ్ళ అన్నయ్య కోసం ఎదురు చూసింది. ఆ వాళ్ళ అన్నయ్య వచ్చాక ఆ అమ్మాయి వాళ్ళ అన్నయ్యతో కలిసి చక్కగా, అన్నయ్య, నేను ఇక్కడ ఈ స్కూల్లో తొమ్మిదో తరగతి జాయిన్ అయ్యాక అందరూ చాలా బాగా చదివేవారే ఈ స్కూల్లో. వాళ్ళకి పోటీగా నేను కూడా చదివానన్నయ్య, చాలా నేర్చుకున్నాను ఈ ప్రైవేట్ స్కూల్ ద్వారా అని వాళ్ళ అన్నయ్యకి తనలోని భావాన్ని వ్యక్తపరిచింది. వాళ్ళ అన్నయ్య అన్నాడు, ప్రైవేట్ స్కూల్ కదా, చాలా చక్కగా బోధిస్తారు. గవర్నమెంట్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్కి చాలా తేడా ఉంటుంది. నేను మాత్రం గవర్నమెంట్ స్కూల్లోనే టెన్త్ క్లాస్ వరకు పూర్తి చేశాను కదా, నాకు తెలుసు ఆ స్కూల్లో ఉన్నటువంటి చదువు, ఈ స్కూల్లో ఉన్నటువంటి చదువు అని వాళ్ళ అన్నయ్య వాళ్ళ చెల్లితో చెప్పాడు. అప్పుడు ఆ ఎండాకాలం సెలవులు ఇద్దరు కలిసి వాళ్ళ అన్నయ్య తను చాలా చక్కగా ఆడుకునేవారు. ఏదైనా ఏ సమస్య వచ్చినా, ఎడ్యుకేషన్ పరంగా ఏ డౌట్ వచ్చినా ఆ అమ్మాయి వాళ్ళ అన్నయ్యని అడిగి తెలుసుకునేది. వాళ్ళ అన్నయ్య కూడా ఆ అమ్మాయి యొక్క సమస్యకు పరిష్కారం చక్కగా ఇచ్చేవాడు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు మాత్రం ఆ సీతను చాలా తక్కువగా ఇష్టపడేవారు. ఆ చిన్న పల్లెటూరులో ఉన్నప్పుడు ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉండేటివి. ఇక్కడికి వచ్చినాక ఖర్చులు పెరిగాయి. జీతం సరిపోవటం లేదు. అందుకే ట్యూషన్స్ చెప్పటం జరుగుతున్నది. ట్యూషన్ ఫీజు కూడా తక్కువే, ఒక్కరికి యాభై రూపాయలు వస్తున్నాయి. మనకి సరిగా సరిపోవటం లేదు. వాడి కాలేజీలో ఫీజుకి చాలా ఖర్చు అవుతుంది అని వాళ్ళ భార్యతో రాజారావు చెప్పటం జరిగింది. అది విన్న వాళ్ళ అమ్మాయి, నాన్నగారు నన్ను కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎక్కడ వేస్తారో అన్న ఆలోచన తన మనసులో తట్టింది. ఆ ఎండాకాలం సెలవులు అలా అలా పూర్తవుతూ వచ్చాయి. వాళ్ళ అన్నయ్య ఇంటర్ సెకండ్ ఇయర్కి తిరిగి హాస్టల్కి వెళ్ళిపోవటం జరిగింది. తను పదిహేను సంవత్సరాలతో పదవ తరగతిలో అడుగుపెట్టింది. ఆ అమ్మాయి కాస్త చదువులో చాలా బిజీ అయిపోయింది పదవ తరగతి బోర్డ్ ఎగ్జామ్స్ కావటం వల్ల. వాళ్ళ నాన్నగారు ఇక్కడికి వచ్చినాక మనకి ఖర్చులు పెరిగాయి అన్ని విధాలా. ఇక్కడ ఏరియా అంతా సింగరేణి ఏరియా, అందుకే చాలా ఖర్చులు, పైగా ఉపాధ్యాయులకు కూడా కాస్తంత గౌరవం తక్కువే అని అన్నారు.
అక్కడ ఉండంగా ఖర్చులు చాలా తక్కువ. అది ఒక పల్లెటూరు, ఒక గ్రామం అవటం వల్ల ప్రతిదీ తక్కువ ధరకే చౌకగా దొరికేది అని వాళ్ళ భార్యతో చెప్పసాగారు. ఆ సీత ఎయిత్ వరకు గవర్నమెంట్ స్కూల్లో చదివి నైన్త్, టెన్త్ ప్రైవేట్ స్కూల్లో చదువుతూ చదువును కొనసాగించింది. నైన్త్ క్లాస్లో కూడా చక్కటి మార్క్స్తో పాస్ అయ్యి టెన్త్ క్లాస్లో ప్రవేశించిన తను చాలా బిజీ అయిపోయింది. ఆ ఆ పాఠశాల వాళ్ళ ఇంటికి చాలా దూరంలో ఉండేది. ప్రతిరోజు నడుచుకుంటూ స్కూల్కి వెళ్ళేది. ఆ రాజారావు గారి సర్వీస్ అంతా కూడా కిరాయి ఇంట్లోనే జీవనం కొనసాగుతూ వస్తూ ఉన్నది. ఆ సీత ఎప్పుడు ఇది కావాలి అమ్మా అని ఏనాడు కూడా వాళ్ళ అమ్మగారిని నాన్నగారిని అడగకపోయేది. తిరిగి కనీసం వాళ్ళ అమ్మగారైనా ఏం కావాలా అమ్మా, ఏం ఏం కొనుక్కుంటావమ్మా అలా బయటకు వెళ్ళినప్పుడు కానీ ఏదైనా షాపుకు వెళ్ళినప్పుడు కానీ తిరిగి ఆ అమ్మాయిని ప్రశ్నించకపోయేది. వాళ్ళ నాన్నగారైనా ఏమైనా తీసుకుంటావా అమ్మా ఎటైనా వెళ్ళినప్పుడైనా అని అడగకపోయేవారు. ఆ కొత్త ఊరిలో చూస్తుండగానే నైన్త్ అయిపోయింది. టెన్త్ కూడా మధ్యలోకి వచ్చేసింది. చదువు పరంగా చాలా బిజీ అయ్యింది. దసరా సెలవులు రానే వచ్చాయి. వాళ్ళ అన్నయ్య ఎండాకాలం వెళ్ళినటువంటి వాళ్ళ అన్నయ్య తిరిగి దసరా సెలవులకి రాగానే ఆ వారం రోజులు ఆ సీత వాళ్ళ అన్నయ్యతో చక్కగా ఆడుకుంది. వాళ్ళ అన్నయ్యకి తన టెన్త్ క్లాస్లో వచ్చిన మ్యాథ్స్ సబ్జెక్ట్లో ఉన్న కొన్ని డౌట్స్ని క్లారిఫై చేసుకుంది వాళ్ళ అన్నయ్యతో. వాళ్ళ అన్నయ్య కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాడు ఆ సీతకి. ఆ సెలవుల్లో ఆ వారం రోజుల సెలవులు చాలా చక్కగా సంబరంతో ముగిసిపోయాయి. తిరిగి వాళ్ళ అన్నయ్య పయన పయనం కొనసాగించాడు హాస్టల్కి. తను కూడా పాఠశాలకు బిజీ అయిపోయింది. వెళ్ళటం, రావటం, హోంవర్క్ చేయటం, చదువుకోవటం, వాళ్ళ అమ్మగారికి సహాయపడటం కూడా చేసేది. అతనికి వాళ్ళ అన్నయ్యకి చెల్లి అంటే చాలా ఇష్టం. కానీ వారి అమ్మగారికి అంతంత మాత్రమే. చెల్లి మనసు ఎలా ఉంటుందంటే అందరినీ చాలా చక్కగా అర్థం చేసుకుంటుంది. ఏం కావాలో అందరినీ ఏం కావాలో అందరికీ అని ఆలోచించేది. అలాంటి చక్కటి లక్షణాలు నా చెల్లిలో ఉంటాయని వాళ్ళ అమ్మగారితో ఆ కళ్యాణ్ చెప్పేవాడు. కానీ వాళ్ళమ్మ గమనించకపోయేది. కానీ ఆ సీత అప్పుడప్పుడు కాస్త చిలిపి అల్లరి, వాళ్ళ అన్నయ్యకి తనకి చిన్న చిన్న గొడవలు అయ్యేవి. కానీ వెనువెంటనే కలిసిపోయేవారు. అన్నయ్యకి చెల్లి అంటే చాలా ఇష్టం. అదేవిధంగా చెల్లికి అన్నయ్య అన్నా కూడా చాలా ఇష్టం. చిన్నప్పుడు ఒకసారి ఆ సీత నాలుగవ తరగతి ఉన్నప్పుడు తన పుట్టినరోజు వేడుక దసరాకు వచ్చింది. ఆ దసరా సెలవుల్లో ఒక చిన్న ఫ్రాకును తనకి కొన్నారు. అదే ఫ్రాకును కూడా తన బర్త్డే రోజు అలాంటి ఫ్రాకే అదే కలర్లో అదే ప్యాటర్న్లో ఉన్న మరొక ఫ్రాకును కూడా నేను తీసుకున్నాను అని, ఎందుకమ్మా రెండు ఫ్రాకులు ఒకే కలర్లో ఒకే ప్యాటర్న్తో ఎందుకు తీసుకున్నావు అని ఆ సీత వారి అమ్మగారికి అడిగింది. అలా దొరికాయమ్మా, ఇది కూడా సేమ్ అదే కలర్లో ఉంది, వేసుకో అమ్మా, ఈరోజు నీ పుట్టినరోజు అని వాళ్ళ అమ్మ ఆ ఫ్రాకుని ధరించమని ఆ సీతకు చెప్పింది. ఆ సీత చాలా సంతోషంతో మురిసిపోయింది. ఇలా ఎలా అమ్మా, రెండు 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 ఫ్రాకులు కూడా ఒకే కలర్లో ఒకే ప్యాటర్న్లో ఉన్నాయని మురిసిపోయి సంతోషపడింది. ఆ ఫ్రాకుని వేసుకొని తన చిన్న బర్త్డే చిన్న చిన్న సంబరంగా జరుపుకుంది. తర్వాత ఆ సీతతో వాళ్ళ అమ్మగారు చెప్పారు. కాసేపు అలా ఏడ్చింది, కానీ వారి అమ్మగారిని అర్థం చేసుకుంది. ఆ సీత చిన్ననాటి నుండి ప్రతి ఒక్కరిని చక్కగా అర్థం చేసుకుని గొప్ప మనసు, గొప్ప స్వభావం కలిగినటువంటి వ్యక్తి. ఎవరినైనా మన వాళ్ళు, మన వారు అని అనుకునేది. ఇంకా ఇంటిలోని వారైతే చాలా చక్కగా అర్థం చేసుకునేది ఇంటి వారిని. పదవ తరగతికి వచ్చిన అటువంటి సీత విద్యలో చాలా బిజీ అయిపోయి చదువు పైన చాలా శ్రద్ధ పెట్టి చక్కటి మార్కులతో ప్రతి క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీలో ముందంజలో ఉండింది. క్లాస్లో కూడా చక్కటి మంచి మార్క్స్ను సాధించి ప్రశంసలు ఆ సారు గారి దగ్గర నుండి పొందేది. గవర్నమెంట్ స్కూల్లో చదివి వచ్చిన తను ప్రైవేట్ స్కూల్కి రాగానే చాలా చాలా కష్టపడడం అలవాటు చేసుకుంది. శ్రద్ధగా వినటం, నేర్చుకోవటం, రాకపోతే అటువంటి డౌట్స్ని సార్తో అడిగి, ఇంట్లో అడిగి, వారి అన్నగారితో అయినా వారి నాన్నగారితో అయినా సమస్యలకి పరిష్కారాన్ని తీసుకునేది. అంతలోనే పదవ తరగతి బోర్డ్ ఎగ్జామ్స్ రానే వచ్చాయి. మ్యాథ్స్ని చక్కగా నేర్చుకుంది, సైన్స్ని కూడా చాలా చక్కగా నేర్చుకుంది. పదవ తరగతి బోర్డ్ ఎగ్జామ్స్ రాస్తూ వచ్చింది. పదవ తరగతిని పూర్తి చేసింది. వాళ్ళ అన్నయ్య గారు కూడా ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాసి అక్కడే ఎంసెట్ కోచింగ్ అని అక్కడే ఉండిపోయాడు. ఈ సమ్మర్లో కాస్త లేటుగా ఇంటికి వచ్చాడు. తనకేమో చాలా బోరింగ్గా అనిపిస్తుంది. అన్నయ్య ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూసింది. ఆ అన్నయ్య ఎంసెట్ ఎగ్జామ్ రాసి ఇంటికి రానే వచ్చాడు. వారి అన్నయ్య రాకను చూసి, అన్నయ్య ఎప్పుడు వస్తావా, చాలా రోజులయ్యింది నిన్ను చూసి అని చాలా సంబరపడిపోయింది. సంక్రాంతికి కూడా రాలేదు కదా అనేసి వాళ్ళ అన్నయ్య దగ్గరతో దగ్గరికి వచ్చి, అన్నయ్య మనం ఆడుకుందామా, చాలా రోజులు అయ్యింది అని ఆ సీత వాళ్ళ అన్నయ్య గారిని అడిగింది. అప్పుడు వాళ్ళ అన్నగారు అన్నారు, అమ్మ ఆడుకుందాం, నేను ఇప్పుడే వచ్చాను కదా, రేపటి నుంచి ఆడటం స్టార్ట్ చేద్దామని ఆ సీతను కాస్త ఆట పట్టించాడు. ఎగ్జామ్ ఎలా రాసావు అన్నయ్య అని ఆ సీత వాళ్ళ అన్నయ్యని ప్రశ్నించింది. బాగానే రాశాను, చూద్దాం రిజల్ట్ కోసం వెయిట్ చేస్తాం అనేసి. నువ్వెలా రాసావు టెన్త్ ఎగ్జామ్స్, బోర్డు కదా, ఎలా చదివావు, ఎలా రాసావు అంటే ఇలా చదివాను అన్నయ్య అని చెప్పింది. ఫస్ట్ క్లాస్ వస్తుంది అని కూడా వాళ్ళ అన్నయ్యతో చెప్పింది. అంతలోనే కా కాస్త కొద్ది రోజులు గడవనే గడవసాగాయి. రిజల్ట్ వచ్చింది. వాళ్ళ అన్నయ్య వెళ్ళి రిజల్ట్ తీసుకొని వచ్చాడు. ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి పాఠశాలలో ఆరవ స్థానాన్ని ఆ సీత పొందింది. ఆ సీత చాలా సంతోషపడింది. ఆ వార్త చెప్పగానే వాళ్ళ అన్నయ్యతో ఎగిరి గంతు వేసింది. వాళ్ళ నాన్నగారిలో మాత్రం అంతంత చలనమే, అసలు చలనమే లేదు. వాళ్ళ అమ్మగారైనా కాస్తంత అయినా సంతోషాన్ని వ్యక్తపరిచి ఆ సీతను మెచ్చుకుంది. ఇదే సమయాన సీత అన్నయ్య కళ్యాణ్ కూడా ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తి చేశాడు కదా, తను కూడా ఇంజనీరింగ్ ఎంట్రన్స్ రాసి వచ్చాడు కదా. ఇంజనీరింగ్ ఎంట్రన్స్ రాసి వచ్చినటువంటి కళ్యాణ్ తను కూడా రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఎండాకాలం సెలవులు క్రమక్రమంగా ముగిసిపోతూ దగ్గరికి వస్తున్నాయి. అంతలో రిజల్ట్ వచ్చినాక ఆ చెల్లిని ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎక్కడ జాయిన్ చేసేది నాన్నగారు, చెల్లిని కూడా హాస్టల్లో వేద్దామా అని వాళ్ళ నాన్నగారితో ఆ కళ్యాణ్ చర్చించడం జరిగింది. అప్పుడు వాళ్ళ నాన్నగారు అన్నారు, నాకు ఇక్కడికి వచ్చాక ఖర్చులు పెరిగాయి, నీ ఇంటర్కి చాలా చాలా డబ్బులు అయ్యాయి ఇంటర్ ఫీజు కట్టడానికి, కాబట్టి చెల్లి ఇక్కడే చదువుకుంటుంది అనేసి వాళ్ళ నాన్నగారు అన్నాక వాళ్ళ అమ్మ అంది, చెల్లి ఇక్కడే చదువుకుంటుంది, పర్వాలేదు, ఈయన్నే ఇంటర్ కూడా చదువుతుంది, తను ఇక్కడే జాయిన్ చేస్తాము అని వాళ్ళ అన్నయ్యతో వాళ్ళ బాబుతో వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ చెల్లి ముందు అన్నారు. అప్పుడు వాళ్ళ చెల్లి కాస్తంత బాధపడింది. అప్పుడు సీత అంది కదా, అమ్మ నేను బైపీసీ తీసుకుంటాను అనేసి అంది. అంటే వద్దు వద్దు నువ్వు ఎంపీసీ తీసుకో అన్నలాగా అనేసి వాళ్ళ అమ్మ నాన్న అన్నారు. ఆ సీత సైన్స్ను మ్యాథ్స్ను రెండింటిని కూడా బాగానే చదివేది. కానీ తనకి బైపీసీ తీసుకోవాలి, డాక్టర్ కావాలి అన్న ఆలోచన తన మనసులో ఏర్పడింది. వాళ్ళ అన్నయ్య అన్నారు, బైపీసీ తీసుకుంటావు కదా నాన్న, ఇక్కడ వద్దు చెల్లి, హైదరాబాద్లో వేద్దాము కాలేజ్లో అనేసి వాళ్ళ అన్నయ్య అంటే, అమ్మో నాకు ఇప్పటికే డబ్బులకు చాలా ఇబ్బందిగా ఉంది, నీ ఫీజు కట్టడానికి చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి, కాబట్టి చెల్లిని ఇక్కడే చదివిస్తాను, నువ్వు మళ్ళీ ఇంజనీరింగ్లోకి అడుగు పెడితే డబ్బుల ఖర్చు ఎక్కువగా అవుతుంది, ఇద్దరికి ఫీజు కట్టాలంటే చాలా సమస్య, అందుకనేసి చెల్లి ఇక్కడే చదువుతుంది అని కళ్యాణ్తో వాళ్ళ నాన్నగారు అనటం వల్ల ఆ సీత కాస్తంత బాధపడింది. అయినా ఆ సీత వాళ్ళ అన్నయ్య కోసం ఇక్కడే చదువుకుంటానులే అన్నయ్య పర్వాలేదు అనేసి వాళ్ళ అన్నయ్యతో అంది. వద్దమ్మా, ఇక్కడ ఎడ్యుకేషన్ బాగోదు, ఎందుకంటే ఇంటర్ చాలా కష్టపడాల్సినటువంటి సమయం ఇది. ఇక్కడ చదివితే ఇది పునాది. ఇక్కడ ఎంత చక్కగా నేర్చుకుంటే మనం ఎంసెట్లో అంత మంచి ర్యాంకుతో సీటు సాధించగలుగుతాం. ఈ బేస్ కరెక్ట్గా ఉంటేనే మన సక్సెస్కి దారి అనేసి వాళ్ళ అన్నయ్య వాళ్ళ నాన్నగారితో అనడం జరిగింది. అయినా వాళ్ళ నాన్నగారు ఒప్పుకోలేదు. వాళ్ళ అమ్మ అయితే ససేమిరా వద్దు, చెల్లి ఇక్కడే చదువుకుంటుంది, మళ్ళీ నువ్వు నెక్స్ట్ ఇంజనీరింగ్లోకి అడుగు పెడితే డబ్బులకి ఇబ్బంది అవుతుంది అనేసి అన్నారు. అప్పుడు ఆ సీత నవ్వుతూ ఓకే అన్నయ్య పర్వాలేదు, నువ్వు చదువు ఇంజనీరింగ్, నేను ఇక్కడే చదువుకుంటానులే పర్వాలేదు అని వాళ్ళ అన్నయ్యతో అంది. కానీ వాళ్ళ అన్నయ్యకి చాలా బాధ అనిపించింది. నేనేమో అక్కడ చదివాను, చెల్లేమో ఇక్కడ చదువుతుంది అనేసి కాస్త బాధగా ఉంది. కానీ వాళ్ళ అన్నయ్య అన్నారు, ధైర్యం చెప్పారు, అమ్మ చాలా చక్కగా చదవమ్మా, ఇది బేస్ బాగుంటే మంచి ర్యాంక్ వస్తుంది ఎంసెట్లో అని చాలా ఎప్పుడు చెప్తూ ఉండేవాడు సీతకి. అలా ఎండాకాలం సెలవులు ముగిశాయి. ఆ సీత ఇంటర్ ఫస్ట్ ఇయర్ అక్కడ కాలేజ్లో జాయిన్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ సీత ఇక కాలేజ్లో అడుగు పెట్టబోతుంది. పార్ట్ త్రీ మీకోసం సిద్ధం చేస్తాను. ఇంతేనా ఓ ఆడపిల్ల జీవితం? ఈ కథ మీ అందరినీ కదిలిస్తుందని, మీ అందరికీ నచ్చుతుందని ఈ వెన్నెల కోరుకుంటుంది. ప్రతి ఒక్కరూ ఈ కథను చదవండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయటం మర్చిపోకండి. మీ అందరికీ ఈ కథ తప్పకుండా నచ్చుతుందని, పార్ట్ త్రీ మరి మరో ఉత్కంఠభరితంగా ఉంటుందని తప్పకుండా పార్ట్ టూ చదివాక మీకే తెలుస్తుంది ఆ సీత మనసు ఎంత చక్కగా వాళ్ళ అన్నయ్యని వాళ్ళ అమ్మ నాన్నని అర్థం చేసుకుందో ఈ పార్ట్ టూ ద్వారా మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పార్ట్ త్రీ త్వరలోనే మీ ముందుకొస్తుంది. అంతలోపు మీ దగ్గర నుండి లైక్స్, సబ్స్క్రైబ్స్ ఈ వెన్నెల ఆశిస్తుంది. పార్ట్ త్రీ కోసం అందరూ సిద్ధంగా ఉండండి. ఉంటాను. See you soon. అప్పటి వరకు అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ సైన్ ఆఫ్, మీ వెన్నెల.